ఇది వచ్చేసరికి మన RoomHeater అన్నమాట. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసరికి ఫ్యాన్ స్పీడ్ కంట్రోల్ చేస్తుందన్నమాట. ఫస్ట్ మనం ఫ్యాన్ స్పీడ్ కంట్రోల్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఎంతలో కావాలితే అంతలో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్యాన్ రొటేషన్ అవుతూ ఉంటుంది. తర్వాత మనం he heat అన్నది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఫుల్లో పెడుతున్నాను. ఫుల్లో పెడితే చూడండి తిరగడం స్టార్ట్ అయింది. ఎయిర్ ఎయిర్ కూడా వినిపిస్తుంది కదా మీకు, చూడండి తిరుగుతుందన్నమాట. తర్వాత మనం హీట్ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. హీట్ చాలా ఓవర్గా వస్తుంది, హీట్ చూసుకోవాలి. మీకు హీట్ సరిపోతుంది అనుకుంటే ఓకే, లేకపోతే మాత్రం మళ్ళీ మార్చుకోవాల్సి వస్తుంది.
సమ్మర్ టైంలో ఏసీ ఎంత అవసరమో వింటర్ సీజన్లో కూడా మనకి ఈ RoomHeater అంతే అవసరం అన్నమాట. ఎందుకంటే రూమ్ని వామ్గా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది మంచి ప్రీమియం క్వాలిటీలో చాలా తక్కువ ప్రైస్, మ్యాక్సిమం మీకు సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ మధ్యలో వచ్చేలా ఈ ప్రైస్లో మంచి క్వాలిటీ RoomHeater అయితే తీసుకొచ్చనమాట ఫ్లిప్కార్ట్ నుండి. చూడండి, Good Choice, చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ నేను టూ త్రీ డేస్ నుండి వాడుతున్నాను, చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుందన్నమాట. మీకు చూపిస్తాను. ఇది సింపుల్గా వస్తుంది, మనకి ఏమి రాదు, బాక్స్లో డైరెక్ట్ ఇది వస్తుంది అన్నమాట. ఇదే RoomHeater మనకి. దీంట్లోంచి ఈ స్ట్రింగ్స్ ఉంటాయి, ఈ స్ట్రింగ్స్లోంచి మనకి హీట్ అయితే జనరేట్ అవుతుంది. లోపల మనకి ఈ లోపల ఫ్యాన్ ఒకటి చూడండి, రొటే బ్లాక్ కలర్లో ఫ్యాన్ ఒకటి కనబడుతుంది అన్నమాట. ఆ ఫ్యాన్ తిరిగితే దీంట్లోంచి ఎయిర్ వెళ్ళి ఇది హీట్ వేవ్స్ బయటకు వస్తాయి అన్నమాట. ఇది ఓకేనా. ఇదంతా వచ్చేసరికి మనకి ప్లాస్టిక్ బాడీ వస్తుంది అన్నమాట. ప్లాస్టిక్ బాడీ వచ్చేసరికి మనకి దీంట్లో రెండు కంట్రోల్స్ ఉంటాయి. ఈ రెండు కంట్రోల్స్ ఏంటంటే, ఇదేమో ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి మనకి కంట్రోల్ అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి హీట్ అడ్జస్ట్మెంట్ అన్నమాట. వన్లో పెట్టామనుకోండి హీట్ కొద్దిగా తక్కువ వస్తుంది, టూలో పెట్టామనుకోండి హీట్ చాలా ఎక్కువ వస్తుంది అన్నమాట. ఈ వన్లో వాడుకునేటప్పుడు ఏమవుతుందంటే గంటకి ఒక యూనిట్ కాలుతుంది అన్నమాట వన్లో పెట్టుకుంటే. అదే టూలో పెట్టుకున్నాం అనుకోండి గంటకి రెండు యూనిట్లు కరెంట్ కాలుతుంది, హీట్ కూడా అలాగే వస్తుంది అన్నమాట. చూసుకోండి, చాలా మంచి ప్రోడక్ట్. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ మంత్స్ వారంటీ కూడా ఇస్తున్నారు. సిక్స్ మంత్స్ వారంటీ కూడా మనకి సర్వీస్ వారంటీ అయితే ఇస్తున్నారు. డోర్ స్టెప్ అయితే జరు వచ్చి చేసి వెళ్తారన్నమాట. ఈ ప్రైస్ రేంజ్లో చాలా అంటే చాలా మంచి క్వాలిటీతో చాలా బాధించారని చెప్పచ్చు అన్నమాట. ఇది ఫస్ట్ టూ డేస్ వాడినప్పుడు మీకు లైట్గా స్మెల్ వస్తుంది, ఎందుకంటే ఈ స్ట్రింగ్స్ మధ్యలో యాస్బెస్టర్ షీట్ అయితే ఉంటుందన్నమాట. అంటే స్ట్రింగ్కి స్ట్రింగ్ తగలకుండా యాస్బెస్టర్ షీట్ అయితే ఒకటి ఉంటుందన్నమాట. ఆ షీట్ హీట్ అయినప్పుడు కొత్తది కాబట్టి దాని అది ఒక విధమైన స్మెల్ వస్తుందన్నమాట. ఆ స్మెల్కి మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఒక టూ త్రీ డేస్ వాడిన తర్వాత ఆటోమేటిక్గా ఆ స్మెల్ అయితే తగ్గిపోతుంది అనమాట. ఒకవేళ ఇది కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా అయితే పర్చేస్ చేయొచ్చు. లేదు అని అనుకుంటే మన సొంతంగా మన వెబ్సైట్ ఒకటి ఉన్నది, W W dot Uma online dot in. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి దీన్ని అయితే పర్చేస్ చేయొచ్చు అన్నమాట. మీకు మంచి క్వాలిటీతో కావాలి అని అనుకుంటే నా వెబ్సైట్లో ప్రతి ఐటము లిస్టింగ్ చేస్తున్నాను, మంచి మంచి క్వాలిటీతో మంచి ఐటమ్స్ అన్నీ లిస్టింగ్ చేస్తున్నాను. మీరు అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.